ధర్మరాజు గారికి, మంత్రి ధర్మరాజు గారికి, ప్రజాబంధు ధర్మరాజు గారికి, దీనబంధు ధర్మరాజు గారికి, ప్రజానాయక్.
ఏమిటా అరుపులు?
జేజేలు కొడుతున్నామండి.
ఈవేళ ఏ రోజు?
మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజంటే
ఆ స్వాతంత్ర్యాన్ని నేను తీసుకొచ్చానా?
తెల్లోళ్ళే చెలిపారండి.
మరి నాకెందుకు జేజేలు?
అయ్యా,
ఏరా, నేనేమైనా పీనుగునా? వెనకాలే అలా మౌనంగా నడుస్తున్నా.
మీరే కదండి జేజేలు వద్దన్నారు.
నేను అలాగే అంటా, మీరు ఆపకూడదు. కానివ్వండి.
మంత్రి ధర్మరాజు గారికి, దీనబంధు ధర్మరాజు గారికి, ప్రజాబంధు ధర్మరాజు గారికి.
మన ప్రీతమ నాయకులు శ్రీ ధర్మరాజు గారు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పతాకావిష్కరణగా మన స్కూలుకు విచ్చేయటం నిజంగా మన అదృష్టం. ఎన్నో పనులతో సతమతమవుతున్నా మన ఆహ్వానాన్ని మన్నించి.
అయ్యా, ఒకసారి అడిగి చూడండి. మనవాడు సారా కాస్తుంటే పట్టుకున్నాడు. వదలమంటే ఆ అమ్మనాబూతులు ఆల్ ఇండియా లెవెల్లో తిట్టాడండి.
మన పేరు చెప్పావా?
చెప్పానండి.
ఏమన్నాడు?
వద్దులేండి, చెబితే వాడికి ఇక్కడికిక్కడే సమాధి కడతారు.
అలాగా బాబు, ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉందండి.
మరి మా వాళ్ళు సారా కాస్తుంటే పట్టుకున్నావట?
సారా గాయటం చట్టవిరుద్ధం.
నిజంగానా? మరి కాయకుండా సారా ఎలా వస్తుంది? చూడు, గవర్నమెంట్ జనానికి తాగడానికి నీళ్ళెలాగూ ఇవ్వలేకపోతుంది, కనీసం సారా నీళ్ళన్నా ఇవ్వాలి కదయ్యా. అందుకని నేను ఫంక్షన్ ముగించుకుని ఇంటికెళ్ళేలోపు మా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో భార్యాబిడ్డలతో హ్యాపీగా ఉండాలి. ఏమంటావు?
సారీ సార్, వాళ్ళని వదలటం కుదరదు.
బురదలో ఉన్న పంది జోలికి, అధికారంలో ఉన్న నాయకుడి జోలికి వెళ్ళకూడదు. నా మాట విని వాళ్ళు విడిచిపెట్టి.
వదలకపోతే ఏం చేస్తారు? ట్రాన్స్ఫర్ చేస్తారు అంతేగా.
ట్రాన్స్ఫర్ తప్పమ్మా, ఆ ఆచారం పోయి చాలా రోజులైంది.
ఇప్పుడు స్ట్రైట్గా మర్డర్, ఎన్కౌంటర్లో తీవ్రవాదులు చంపారన్న స్టేట్మెంట్. అది లేటెస్ట్ డెవలప్మెంట్.
ఇటువంటి మంచి పనులు ఎన్నో చేసిన శ్రీ ధర్మరాజు గారి జీవిత చరిత్ర పుస్తకాలను ఈ శుభ సందర్భంలో మీ అందరికీ అందజేస్తున్నాం. మీరందరూ విలువైన పుస్తకాన్ని శ్రద్ధగా చదివి ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని అభివృద్ధి చెందుతారని మనసారా ఆశిస్తున్నాను. జై హింద్.
భావి భారత పౌరులారా, మనం ధర్మరాజు గారి గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన శాంతి రూపం, అహింస ప్రతిరూపం. అలాంటి ధర్మరాజు గారి జీవిత చరిత్ర నుంచి మస్తు కొన్ని విషయాలు చదువుతాను. ఆ తర్వాత మీరు ఎలాగో చదువుతారనుకోండి. ఉప్పు సత్యాగ్రహం జరిగే రోజుల్లో నిప్పులాంటి ధర్మరాజు గారు భూమి మీద పడ్డారు. ఆనందంతో కుక్కలు అరిశాయి. అద్భుతం, క్షమించాలి, ఆనందంతో సుక్కలు మెరిశాయి. ఆ బాలధర్మరాజు గారు ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు వందే మాత్రంలా వినిపించేదట. కులమత వర్గాలతో అల్లాడిపోతున్న ప్రజలను ఆదుకోవడానికి జీవితాన్ని త్యాగం చేసిన మహాత్ముడి అవతారం మన ధర్మరాజు గారు. భర్త లేకుండా తల్లులైన అనాథ స్త్రీల కోసం, అటువంటి అనాథ స్త్రీలకు పుట్టిన బిడ్డల కోసం ఆయన తన జీవితాన్ని అంకితం చేశారు. తను మండుతూ జాతికి వెలుగు చూపాలని ఆశించే భర్త లేకుండా తల్లులైన అనాథ స్త్రీల కోసం, అటువంటి అనాథ స్త్రీలకు పుట్టిన బిడ్డల కోసం ఆయన తన జీవితాన్ని అంకితం చేశారు. తను మండుతూ జాతికి వెలుగు చూపాలని ఆశించే కాగడాశ్రీ ధర్మరాజు గారు.
ఫోటో కాపని తెచ్చుకున్నావా?
లేదండి.
ఓ రేదవా, నీ బిడ్డ ఆయన చేతిలో ఉండగా ఫోటో తీసుకుంటే ఎంత గొప్పగా ఉండేదిరా. అది కూడా తెలియదు పనికి మాలేదు అని.
ఎవరు?
వాళ్ళ బిడ్డకి మీతో పేరు పెట్టించుకుందామని వచ్చారయ్యా.
దండాలు బాబు.
అలాగా, రండి.
మీరిద్దరు ఎలా బిడ్డను తీసుకుని.
రాయ్.
అరే, నాకు ఇలాంటివన్నీ నచ్చవు. నేనేమైనా దేవుణ్ణా? మీలాంటి మనిషిని, మీ సేవకుణ్ణి.
మా మొదటి బిడ్డ బాబయ్య, తమరే పేరు పెట్టాలయ్యా.
ఆడా మగ?
ఆడపిల్లే బాబయ్య.
పురిటికి అమ్మగారే డబ్బు సాయం చేశారయ్యా.
అలాగా. గాయత్రి,
దండాలమ్మగారు.
దండాలమ్మగారు.
నమస్కారం.
గాయత్రి, మనిద్దరి పేర్లు వాళ్ళు కలకాలం చెప్పుకునేటట్టు, ఈ పిల్ల భవిష్యత్తు బంగారంలా ఉండేటట్టు నీ మంచి మనసుతో ఓ పేరు పెట్టు.
తులసమ్మ.
స్నానానికి దిగాడు. ఇంకా వరద గిరద. ఈ దెబ్బతో గోదావరన్నా ఎండాలి, లేకపోతే ఈ నీళ్లు పారిన పొలాలన్నా ఎండాలి. నీ
ఆహా, పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తున్న ఈ పవిత్ర గోదావరిలో స్నానం చేస్తుంటే మనసుకెంత ఆనందంగా ఉందో.
రే పద్దానికి చేయట్రా. ఇప్పుడు ఆయన అన్నదానికి అవునా అనాలి.
ఒరేయ్, ఎవరైనా వచ్చి వీపుతో ఉండరా.
అయ్యా హాయ్.
రే ఆగండిరా, పిలవగానే పరిగెత్తడమే. వంగటంలో సీనియారిటీ ఉన్నవాడిని నేను తోమాలి.
అబ్బా, ఏమి ఈ పని అయ్యా, కవచం ఆటం బాంబేసే శక్తి చేదరదు.
డబ్బా వద్దు, మంచి పాటేదైనా పాడు.
తోలు తిత్తి ఇది తూటులు తొమ్మిది తుస్సుమనుట ఖాయం, ఓ జీవా తెలుసుకో అపాయం.
గోవిందం, నీకే తొచ్చా?
అయ్యా అదే రాదండి.
నాకొచ్చు. పిచ్చి పిచ్చి పాటలు పాడావంటే గోదాట్లో సెంటర్ తీసుకెళ్ళి ముంచుతా.
తమరే ముంచక్కర్లేదండి, అందరం మునిగే పొజిషన్లోనే ఉన్నాం.
అంటే
ఇంకో 2 నెలలు అసెంబ్లీ డిజాల్వ్ చేసి మధ్యంతర ఎన్నికలు పెడతారట. ఈసారి తమరికి సీట్ ఇవ్వరంట. పొరపాటు ఇచ్చిన జనం మాత్రం మీకు ఓటేయరండి.
నేనేం చేశాను?
అదేనండి, ఏదైనా చేస్తే కదా వాళ్ళు ఓటేయడానికి. మీరు పదవిలో ఉన్న ఇన్ని సంవత్సరాల్లో 30 బాంబుదాళ్లు, 60 సారా కేసులు, 10 కిడ్నాపులు. ఈ దండి మీరు చేసిన ప్రజాసేవ. మీ మీద ఎంక్వైరీ చేసి మీ మంత్రి పదవి కూడా పీకేయాలని చూస్తున్నారటండి.
ఓరి పిచ్చోడా, ఇంతకుముందు పార్టీ మీద అభిమానంతో మనిషి మీద ప్రేమతో సీట్ ఇచ్చేవాడు. ఇప్పుడు టెండర్ సిస్టమ్, ఎవడెక్కువ డబ్బిస్తే వాడికి సీట్ ఇస్తారు.
సీడు సరేనండి అయ్యా, మరి ఓటు అది జనం వేయాలి. ఇది వరకంటే దొంగలు మనం ఇష్టం వచ్చినట్టు గుర్తేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ పప్పులే ఉడకో,
ఏ
శేషం లేకుండా చేసేస్తాడు. ఆగా 30 ఏళ్ళుగా అయ్యగారిని నమ్ముకుంది నేను. నిన్నగాక మొన్న వచ్చి పార్టీలో జరిగింది నువ్వు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా అయ్యగారు షెడ్డి పెడతావా? ఈ పవిత్రమైన షెడ్డి పిండి అర్హత నాకు ఒక్కడికే ఉంది.
విషయం ఉన్నవాడేనంటావా?
అదేమాటండి, అసలు మొట్టమొదట్లో మీ ఎన్నికలు గుర్తుగా శాంతి పౌరాన్ని పెట్టమంది ఈయన. మీరు నామినేషన్ వేసినప్పుడల్లా ముహూర్తం ఈయనతోనే పెట్టించాను. మీరు పలానప్పుడు మినిస్టర్ అవుతారని చెప్పింది కూడా ఈయనే.
ఓహో,
ఈయన చెప్పింది ఏది ఇంతవరకు తప్పలేదండి.
అంతేనంటావా?
శాంతులు గారు తొందరగా కానివ్వండి.
అయ్యా, అదే చూస్తున్నాను. జాతకం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. గ్రహస్థితి వక్రంగా ఉంది. శని 12వ స్థానంలో ఉన్నాడు. దానివల్ల ఈ జాతకుడు గృహ పరిస్థితి కానీ రాజకీయ పరిస్థితి కానీ అంత ప్రకాశవంతంగా ఉండదు. పోను పోను క్షీణించడమే కానీ మెరుగుపడే అవకాశాలు మృగ్యం. అయ్యా, తమరేమీ అనుకోనంటే ఒక మాట. ఆ మాట నాది కాదు, జాతకంలో ఉన్నది. ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే అది వృత్తిద్రోహం అవుతుంది.
పర్వాలేదు, చెప్పండి.
మీ ఆయుష్ రేఖ కూడా చాలా వీక్గా ఉంది. వచ్చే స్వాతంత్ర దినోత్సవం నాడు మీరు జెండా ఎగరవేయటం కష్టమే.
నా జాతక విషయం అటు ఉంచండి. నాకు చెప్పినట్టే మీ గ్రహాలు మీకు కూడా మీకు సంబంధించిన వివరాలు చెప్తాయా?
ఎందుకు చెప్పమండి?
అవి ఎలా ఉన్నాయి?
ఆ భగవంతుని దయ వల్ల అవన్నీ బాగానే ఉన్నాయండి.
మీ ఆయుష్ రేఖ ఎలా ఉంది?
నా ఆయుష్ రేఖ అండి దివ్యంగా ఉంది. 90 ఏళ్ళు బతుకుతాను.
ఒరే గుండు, గ్లాసు పట్టుకో, చిన్న పనుంది.
అయ్యా.
ఎన్నేళ్ళు అన్నారు?
ఖచ్చితంగా 90 ఏళ్ళండి, 90 years.
నా ప్రాణం పోతుందన్నా ఒప్పుకుంటాను కానీ అధికారం నా చేయి జారిపోతుందంటే సహించలేను. అటువంటి పరిస్థితి కనుకొస్తే ఆత్మహత్య చేసుకుంటాను. 90 ఏళ్ళు బ్రతుకుతాడంట. నా పేరు ఎం ధర్మరాజు. అందరి చావులు నిర్ణయించేది నేను. వీడు నా చావు నిర్ణయిస్తాడా? రేయ్, అదొచ్చే లోపల వీడి శవాన్ని గోదాట్లో పడేయండి.
అయ్యా. అట్టాగేనయ్యా.
గోవిందా,
అయ్యా,
మొన్న స్నానం చేసేటప్పుడు వీపు దుమ్ముతూ ఏమన్నావు?
నేనేమనలేదంటయ్యా.
నాకు జనంలో పాపులారిటీ తగ్గిందన్నావు కదా.
అమ్మతోడు నేను అనలేదంటయ్యా. ఒకవేళ ఆ గుడ్డుగాడు అన్నాడు.
నేనా?
నువ్వేం కంగారు పడకురా, నిన్నేం చేయనులే. జనంలో మన పాపులారిటీ తగ్గుతున్నప్పుడు జనం దృష్టి పక్కకు మళ్ళించడానికి వాళ్ళల్లో వాళ్ళ గొడవలు రేపి దాన్ని తన కనువుగా మలుచుకోవడం రాజకీయ నాయకుడి పద్ధతి, అవునా?
అవునండి అయ్యా.
ఒరే గుండు, మన గుళ్ళు ఉత్సవాలు ఎప్పుడురా?
అయ్యా. ఎల్లుండి నుంచండి.
ఎన్ని రోజులు జరుగుతాయి?
వారం రోజులండి.
అవును, మొన్న నా చేత బిడ్డకు పేరు పెట్టించుకోవడానికి వచ్చాడే నల్లోడు, వాడు దళితుడే కదూ?
అవునండి అయ్యా.
రేపు రాత్రికి వాడి పెళ్ళాన్ని లేపేయండి. అది సహజ మరణంగా ఉండాలి.
అలాగేనండి అయ్యా.
అయ్యా, గుళ్ళో ఉత్సవాలకి నల్లోడి పిల్లని చావుకి లింక్ ఏమిటండి?
నువ్వు ముందు చెప్పింది చేయి, తర్వాత వివరాలు చెప్తాను.
అలాగే.
వెళ్ళండి.